Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే మినప వడియాలు కోడిగుడ్డు పులుసు ఎప్పుడైనా ట్రై చేసి చూసారా? అయితే వెంటనే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజ్ నాలుగైదు ఆనియన్స్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను. అలాగే ముందుగానే చింతపండు నానబెట్టేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొన్ని మినప వడియాలు, ఎగ్స్ ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక మనం వడియాలన్నీ కూడా ఆయిల్లో మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మినప వడియాలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మన ఇంటికి అప్పటికప్పుడు ఎవరన్నా వచ్చినా సరే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా కొత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా. ఇప్పుడు నేను ఫ్రై చేసి పెట్టేసుకున్న వడియాలన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకోండి. మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే ఈ పులుసు యాజ్ it is ఎక్కడ కూడా టేస్ట్ అనేది తగ్గకుండా ఇలానే ఉంటుందన్నమాట. ఎలా అంటే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వాళ్ళు ప్రిపేర్ చేసేసుకుంటారు. అంత సులువు పద్ధతిలో ప్రిపేర్ చేసుకోవచ్చండి మేము. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ తగ్గినట్లయినా సరే తర్వాత అయినా టేస్ట్ చూసి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. అందుకని చెప్పి నేనైతే ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ ఎక్కువ యాడ్ చేయొద్దన్నమాట, ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా ఆయిల్ అనేది యాడ్ అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేశాక ఒక విజిల్ రానివ్వండి. ఇందులో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దండి, ఇలానే మగ్గిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా ఎక్కడా కూడా మాడిపోలేదన్నమాట, చాలా చక్కగా స్మాష్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. కారం వేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ కూడా కారం యాడ్ చేయంగానే తొందరగా మాడిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న మినప వడియాలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోగానే వడియాలన్నీ కూడా కరకరలాడుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇలా ఇందులో వేసుకోగానే వడియాలన్నీ కూడా మంచి కుక్ అయిపోయి బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే ఈ పులుసు అనేది అంత టేస్టీగా ఉండదు, అందుకనే జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ ఆగాక మూత తీసాను. చూసారు కదా, బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది కదా. వడియాల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చింతపండు పులుసు యాడ్ చేసేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి ఈ విధంగా అయితే. ఇలా మిక్స్ చేసి పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కోడిగుడ్లు పగలకుండా రావాలనుకుంటే అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. అప్పుడే మనకు చాలా నీట్గా వస్తాయి అన్నమాట. ఎగ్స్ అనేది ఎక్కడ కూడా పగలకుండా చాలా నీట్గా వస్తాయి. ఇలా అన్నీ కూడా వేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేను టేస్ట్ చూసి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే నాకు తగ్గింది, మీరు కూడా టేస్ట్ చూసి యాడ్ చేసేసుకోండి. తగ్గినట్లయితే వేసుకోండి, లేకపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మూత పెట్టేసుకున్నాక ఒక త్రీ నుంచి ఫోర్ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్. చూసారు కదా, ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. బాగా థిక్గా రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది చల్లారిపోతే ఆటోమేటిక్గా ఈ పులుసు అయితే వడియాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి థిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. నాకైతే కొత్తిమీర లేదు కాబట్టి సో నేను కొత్తిమీర అయితే యాడ్ చేసుకోలేదు. చూసారు కదా, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. వేడి వేడి అన్నంలో అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.